మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ మార్కెట్లో మిర్చికి క్వింటాలకు పన్నెండు వేల రూపాయలు ధర ఉంటే కేవలం ఏడు వేలు మాత్రమే ఇస్తానని జీవో ఇచ్చిన నువ్వు ఇప్పుడు రైతుల గురించి మాట్లాడుతున్నావా జగన్ అంటూ టీడీపీ నేతలు తీవ్రంగా విమర్శిస్తున్నారు మాట్లాడితే ఒక విషయం చెప్తారు మేము ఇరవై వేల రూపాయలు ఉండేది చంద్రబాబు నాయుడు వచ్చాక పదమూడు వేలకి తగ్గిపోయిందని చెప్పి మాట్లాడుతున్నాడు ఇది నేను సొంత కవిత్వం కాదు ఆన్ రికార్డ్ ఏ డిపార్ట్మెంట్ సరే రికార్డు ఉంటుంది గత పది సంవత్సరాలు మిర్చి ధరలను తీసుకున్నాను ఒకసారి రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఏ సంవత్సరం ఎంత ధర మిర్చి మిర్చికుందని అన్ని సంవత్సరాలు చూస్తే మాక్సిమం పదకొండు వేలు నుంచి పదమూడు వేల ఆరు వందల వరకు ఉంది రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక సంవత్సరం ఇరవై వేల ఐదు వందలు ఒక సంవత్సరం ఇరవై వేలు ఉంది ఇది నేను ఏదో పదమూడు వేలు ఉంది పద్నాలుగు వేలు ఉంది రైతుకి ఇప్పుడు ఇచ్చేస్తున్నా చెప్పి నేను ప్రభుత్వం తరపున చెప్పడానికి సిద్ధంగా లేను ఈ రోజు మిర్చి రైతు ఇబ్బంది లో ఉన్నాడు ఎందుకంటే ఆ రోజుకి ఈ రోజుకి పెట్టుబడులు పెరిగాయి పెస్టిసైడ్స్ రేట్స్ అన్ని పెరిగాయి కూలీలు రేట్లు పెరిగాయి ఇబ్బందులు ఉన్నటువంటి విషయం కూడా ఈ రోజు మేము గ్రహించాం నీలాగా చేతులు కొట్టుకొని ముడుచుకును నీలాగా ఎవరో పేపర్ మీద రాస్తే చదవడం ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మాకు అవసరం లేదని చెప్పి తెలియజేస్తుంది ఎంత తెలివైన వాడంటే జ్ఞానమున్న ఏ వ్యక్తి కూడా చేయడు ఒక దంపుడు ఉపన్యాసం ఇచ్చావు కదా జగన్మోహన్ రెడ్డి దీని ఒక్కదానికి నువ్వు ఆన్సర్ చెప్పు ప్రభుత్వం మద్దతు ధర ఎప్పుడు ప్రకటిస్తుంది మార్కెట్ లో ధర తక్కువ ఉంటే ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వం వెంటనే ఇంటర్వ్యూనై కొంత డబ్బులు పెట్టి ప్రభుత్వం కొన్నప్పుడే మనం మాట్లాడాలి ఎంత తెలివైన వాడంటే తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరం ఇంకా అబద్ధం చెప్తే నేనేం చెప్పలేను ఆ రోజుకి ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అని నేను అనుకుంటున్నాను ఆ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మార్కెట్ యార్డ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక జీవో రిలీజ్ చేశారు ఆ రోజు మధుసూదన్ రెడ్డి గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు ఆ రోజు రెడ్ సిల్లీకి ఈ పెద్ద మనిషి మార్కెట్ రేట్ ఎంత ఇచ్చాడంటే ఏడు రూపాయలు ఇచ్చాడు ఈ పెద్ద మనిషి ఏడు వేల రూపాయలు మార్కెట్ రేటు జీవో రిలీజ్ చేసిన నాటికి గుంటూరు మార్కెట్ యార్డ్ లో రేటు పన్నెండు వేల ఉంది ఇటువంటి పిచ్చి పనులు నువ్వు చేసి ఇటువంటి దారుణాలు చేసి ఈ రోజు రైతు మీద గగ్గోలు పెడుతుంటే ఎవడు నమ్ముతాడని చెప్పి నేను తెలియచేస్తున్నాను thank you